పిల్లలు అలా ఉన్నారు. ఆయన లోపలికి దూకాడు. లోపలికి దూకి ఆడుతున్నాడు. చూశాడు కాళీయుడు. నూట ఒక్క పడగలు విప్పి కాట్లు వేశాడు. కాళీయుని శరీరము నుంచి విడుదల చేసుకోని శక్తిహీనుడిగా కనపడుతూ నీటి మీద తేలిపోయాడు. తేలిపోతే ఇప్పుడు ఈ ఒడ్డున నిలబడిన పిల్లలందరూ పెద్ద గగ్గోలు చేశారు. అయ్య బాబోయ్, కృష్ణుడికి ఆపదొచ్చింది, కృష్ణుడంటే ఏదైనా చేస్తాడని వాళ్ళ నమ్మకం. కృష్ణుణ్ణి పాము చుట్టేసింది, కృష్ణుణ్ణి పాము కరిచేసింది. వీళ్ళు అరుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గోపకాంతలకి చెప్పారు. ఆ గబగబా యశోద బయలుదేరింది, గోపకాంతలు బయలుదేరారు, గోపాలబాలురు బయలుదేరారు, అందరూ వచ్చారు. వచ్చి చూశారు, అంత పెద్ద పాము చుట్టేసి ఉంది కాట్లు వేస్తూ. చూస్తాడు కృష్ణుడు, నేను కావాలన్నవాడు ఉన్నాడా, అక్కర్లేదులే అనేవాడు ఉన్నాడా అని చూస్తాడు. ఈశ్వరుడి యందుండేటటువంటి లక్షణం ఏంటంటే, ఆయన కావాలి అని అడిగేవాడు ఎవరైనా ఒకడుంటే, ఒక అడుగు ముందుకు ఎవడైనా వేసేవాడు ఉంటే ఆయన పరుగు పరుగునొచ్చి కౌగిలించుకుంటాడు. పుట్టినే నోటితో అని లోపల ఆ భావన ఏం లేదనుకోండి, ఆయన కూడా అంతే నిర్లిప్తంగా ఉంటాడు. ఆయన ఒక పరీక్ష చేసి చూశాడు, వీళ్ళకి నేను ఎంత కావాలి అసలు అని చూశాడు. చూసావా ఈ బాబా ఇప్పుడు అక్కడి నుంచి దూకి ఒడ్డుకొచ్చిందంటే లేనిపోని కూడా దూరంగా పోతాను రండి అంటారా అని చూశాడు. వాళ్ళు వచ్చన్నారు, పన్నగము మమ్ము కరవక నిన్నీటికి కరచి కుర్ర, నిమ్మి కలిగి నీవుండిన మము రక్షింతువు, నిన్నున్ రక్షింపమేము నేరము తండ్రి అన్నారు. అయ్యయ్యో, పాము నిన్నెందుకు కరిచింది, ఆ పాము మమ్మల్ని కరిచేస్తే గొడవ వదిలిపోను, మేము చచ్చిపోయినా నువ్వు బతికిస్తావు, నీకు ఆపదొస్తే మేము బతికించలే. మాటలో మర్యాద అని ఒకటి ఉంటుంది. మర్యాదానాంచలోకస్య కర్త కారయితాచ సహా అంటాడు రామాయణంలో స్వామి హనుమ రామచంద్రమూర్తి గురించి మాట్లాడుతూ. వాక్కునందు మర్యాద, ప్రవర్తన యందు మర్యాద. ఆ మర్యాద పాటించడం అంటే చూడండి పోతన గారి పద్యం ఎలా ఉంటుందో. తల్లి కానీ తండ్రి కానీ పెద్దలు కానీ, ఏమిటండి ఏడింటికి రావాల్సిన పిల్లాడు పదింటికి కూడా రాలేదు, వస్తూ వస్తూ సైకిల్ ఏ కారుకో గుద్ది చచ్చిపోలేదు కదా అనరు. అలా అమంగళకరంగా మాట్లాడరు. ఏడింటికి రావాల్సిన పిల్లాడు పది అయిపోయింది ఇంకా రాలేదు ఏమిటండి, ఏం అవ్వలేదు కదా అంటారు. ఏం అవ్వలేదు కదా అన్న దాంట్లో ప్రేమ చేత అమంగళాన్ని శంకిస్తారు, కానీ నోటితో మాత్రం ఉచ్చరించారు. ఎందుకంటే దేవతలు ఉంటారు, తథాస్తు అంటారు, అందుకని అనరు. ఏం అవ్వలేదు కదా అంటారు. ఏం అవ్వలేదు కదా అంటే గురువుగారు కూర్చోబెట్టి ఇంకా ఎక్కువ పాఠం చెప్పట్లేదు కదా, వస్తుండగా ఏ వర్షం వచ్చేవాడు ఏ ఏ ఇంట్లోనూ నించోలేదు కదా, మంగళభావన కూడా అందులోకి అన్వయం అయిపోవాలి. అందుకని ఏం అవ్వలేదు కదా అంటారు. ఆ పద్యం అలా పడింది పోతన గారికి, అది ఉత్తమ సంస్కారం.
ఎవరి కోణంలోంచి పద్యం వస్తుందో అలాగే పడాలి ఆ పద్యం తప్ప ఇంకొకలా పడకూడదు. అందుకే పన్నగము మమ్ము కరవక నిన్నీటికి కొరచె కుర్ర, నిమ్మి కలిగి నీవుండిన మమ్మున్ రక్షింతువు, నిన్ను రక్షింపమేము నేరము తండ్రి. నాయనా నువ్వు కులాసాగా ఉంటే మమ్మల్ని అందరినీ రక్షిస్తావు, నీకే ఆపదొస్తే మమ్మల్ని రక్షించేవాడెవరు? మేము ఉండి లేనట్టే. అందుకని నీకు ఆపదొచ్చి నువ్వు పాము చేత గ్రసింపబడుతుంటే మేమిలా చూస్తూ ఊరుకుని, నువ్వు పాము చేత గ్రసింపబడిన తరువాత మేము ఇంటికి వెళ్ళలేము, మాకు అక్కర్లేదు ఈ శరీరాలు, నువ్వు లేకుండా మేము బ్రతకం, కాబట్టి మేము కూడా శరీరాలు వదిలేస్తామని వాళ్ళు ఇప్పుడు దిగుతున్నారు. అంటే వాళ్ళకి పూనిక, కృష్ణుడు కావాలన్న పూనిక ఏమిటో చూశాడు ఆయన. అందుకే అసలు భక్తి అన్న మాటకు అర్థం ఏంటంటే ఆయన ఉన్నాడు, ఆయన్ని చేరాలి, ఆయన కావాలన్న భావన అది ఉంటే చాలు. అంటే పూజ చెయ్యొద్దని నేను, మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, అఘాయిత్య పాండిత్యంతో అన్వయం చేయకూడదు ఈ విషయాన్ని. నేను అలా అన్నాను అనుకోండి, ఆ భావన ఉంటే చాలని. అంటే కోటేశ్వరరావు చెప్పారండి, ఆ భావన ఉంటే చాలు కదా, ఎందుకంటే పూజలు అనకూడదు. నేను ఒకటి చెప్తాను చూడండి, ఆ భావన ఉన్నది నిజమైతే పూజ కూడా నిజం. ఎందుకని అంటే ఈశ్వరుడి మీద భక్తి ఉంటే చాలు కదండి, పూజ ఎందుకు అన్నాను అనుకోండి. కోటేశ్వరరావు మీ అబ్బాయి మీద ప్రేమ ఉంటే చాలు కదండి, కాకినాడలో దొరికిన కొత్తపల్లి కొబ్బరి మామిడి పళ్ళు పంపించడం ఎందుకు? ఏ ప్రేమ ఉంటే చాలుగా. ఎవరో నాకు పట్టుకొచ్చి ఇచ్చినటువంటి బుట్టడ మామిడి పళ్ళు బస్సు వాడిని పట్టుకుని నువ్వు కూకట్పల్లిలో దింపవయా అని మా వాడికి ఫోన్ చేసి, ఒరే కొత్తపల్లి కొబ్బరి మంచి పళ్ళు వచ్చేయరా నువ్వు తినరా అని పంపించడం ఎందుకు? ఏ నా కొడుకు మీద ప్రేమ ఉంటే సరిపోదా? ప్రేమ ఉంది కాబట్టే మామిడి పళ్ళ బుట్ట వాడికి పంపించాను బస్సు. ప్రేమ ఉన్నది నిజమైతే పూజ చేయకుండా ఎందుకుంటావు? కాబట్టి నాకు భక్తి ఉంది కానండి, అబ్బే ఇవన్నీ నేను చేయను, మా ఆవిడ చేస్తుంది. అదో అఘాయిత్యపు మాటలు, అర్థం లేని మాటలు, తప్పించుకునే మాటలు, తప్పించేది నిజాలు కావు. అలా అనడానికి సిగ్గుపడాలి. అంతేకాని అదేదో పెద్ద ప్రతిభ ఆవిడ చేస్తుందండి, నాకేం అక్కర్లేదు, నీ కర్మ. ఆవిడ ఎక్కడికెడుతుందో నువ్వు ఎక్కడికెడతావో యాభై ఏళ్ళు పోయాక చూసుకుంటావు.